ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, సీఎం రేవంత్ రెడ్డి ఊహించని సంచలన నిర్ణయం, వీరందరికీ కూడా గుడ్ న్యూస్. ఈ నెల ముప్పై ఒకటి తారీఖున అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. వీటికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు ఈ వీడియోలో వెళ్ళి తెలుసుకుందాం. వీడియో లైక్ చేయండి. ఇక వివరాలు కనుక వెళ్ళినట్లయితే, ఈ నెల ముప్పై ఒకటిన ఆర్టీసీ ఉద్యోగులకు గుడ్ న్యూస్ చెప్పబోతున్నట్టు కీలక ప్రకటన చేశారు పొన్నం ప్రభాకర్. ఆర్టీసీ మూడు వేల కొత్త నియామకాలు ప్రభుత్వం కార్యాచరణ రూపొందిస్తుందన్న దీనిపై సీఎం రేవంత్ సమక్షంలో స్పెషల్ మీటింగ్ జరగనుందని వెల్లడించారు. అలాగే కొత్తగా మూడు వేల బస్సులు కొనుగోలు చేయనున్నామని మంత్రి పన ఇక పొన్నం ప్రభాకర్ అయితే చెప్పారు. ఒక్కో జిల్లాకు ఏడు ప్రాంతాలలో డబుల్ బెడ్రూమ్ ఇండ్ల నిర్మాణం పూర్తయ్యాయి. జిహెచ్ఎంసీ అధికారులకు సమన్వయం చేయకుని డబుల్ బెడ్రూమ్ కేటాయిస్తామని, జిల్లా అభివృద్ధిలో ప్రభుత్వం అధికారులు కలిసి పనిచేయాల్సి ఉందన్నారు. ప్రజల అవసరాలకు అనుగుణంగా జిల్లాలో ఫిష్ మార్కెట్లు కొత్తగా నిర్మించే ఆలోచనలో ఉందని వివరించారు. అవసరమైతే ప్రతి మండలంలో ఒక ఫిష్ మార్కెట్ ఏర్పాటు చేస్తామని, ఈ మేరకు ఆ శాఖ అధికారులు కావాల్సిన ప్రణాళికలు సిద్ధం చేయాలని సూచించారన్నమాట. అలాగే గురుకులాల్లో చదువుతున్న విద్యార్థులందరికీ కూడా పెరిగిన డైట్ ఛార్జీలు అమలు చేస్తామని చెప్పడం జరిగిందనమాట.